కార్తీ, అరవింద్ స్వామి హీరోలుగా 96 ఫేమ్ ప్రేమ్ కుమార్ తెరకెక్కించిన సినిమా సత్యం సుందరం. తమిళంలో ప్రీమియర్స్ నుంచే ఈ సినిమాకు విమర్శకుల ప్రశంసలు మొదలయ్యాయి. మరి తెలుగులో సత్యం సుందరం ఎలా ఉందో ఈ వీడియోలో చూద్దాం. సత్యం అంటే అరవింద స్వామి తన కుటుంబాన్ని ఊర్లో కొందరు మోసం చేయడంతో ఉన్న ఇంటిని అమ్ముకొని వైజాగ్కు షిఫ్ట్ అవుతాడు. అక్కడి నుంచి వచ్చినా కూడా ఆయనకు ఆ ఇల్లంటే ప్రాణం. కానీ తమను మోసం చేసిన ఆ ఊరు అన్న, ఆ మనుషులన్న సత్యంకు కోపం. అందుకే మళ్ళీ ఎప్పుడూ ఆ ఊరికి వెళ్ళాడు. కానీ తన చెల్లెలు పెళ్లికి 20 ఏళ్ల తర్వాత ఊరికి రావాల్సి వస్తుంది. అలా పెళ్లికి వెళ్ళిన సత్యంకు బాగా తెలిసిన వ్యక్తిగా సుందరం పరిచయం అవుతాడు. అతన్ని బావా అని పిలుస్తూ ఉంటాడు. కానీ సత్యంకు మాత్రం సుందరం ఎవరో గుర్తుకురాదు. అక్కడి నుంచి ఈ ఇద్దరి పరిచయం ఎలా సాగింది? మొదట్లో సుందరంను చూసి నసగాడు అనుకున్న ఆ తర్వాత అతనికి ఎమోషనల్గా సత్యం ఎందుకు అంతగా కనెక్ట్ అవుతాడు అనేది సినిమా చూస్తేనే అర్థమవుతుంది. కొన్ని సినిమాలలో కథలో ఏదో తెలియని ఒక జీవం ఉంటుంది. అది ఉన్నప్పుడు భాషతో సంబంధం అవసరం ఉండదు. ఎవరు చూసినా ఈజీగా కనెక్ట్ అయిపోతారు. ఇంకొన్ని సినిమాలు మనతో మాట్లాడుతుంటాయి. కథలు త్వరగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. జీవితంలో జరిగిన సంఘటనలను గుర్తు చేస్తూ ఉంటాయి. మనతో పాటే ఆ కథ ప్రయాణం చేస్తుంటాయి. అలాంటి సినిమానే సత్యం సుందరం ఓ మంచోడి కథ. ఇది భరించలేనంత మంచోడి కథ. మన లైఫ్లో ఇలాంటి ఒక మంచోడు ఉంటే బావుండు అనిపించే కథ. ఇదేం తెలియని కథ కాదు. 20 ఏళ్ల తర్వాత ఊరికి వచ్చిన బావపై బామ్మర్ది చూపించే ప్రేమే ఈ సినిమా. తెలియకుండానే కథలో లీనమైపోతాం. అందులో ఎమోషన్స్కి కనెక్ట్ అయిపోతాం. వాళ్ళు నవ్వితే నవ్వుతాం, ఏడిస్తే ఏడుస్తాం. ఇంత ఎమోషన్ ఈ మధ్య కాలంలో ఏ సినిమాలో చూడలేదు. కనీసం ఒక్కసారైనా కళ్ళు చెమ్మగిల్లే కథ ఇది. ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ అని తేడా లేదు, రెండూ ఆకట్టుకుంటాయి. చిన్ననాటి రోజుల్ని గుర్తు తెప్పిస్తుంది. ఇంకా పర్టికులర్గా చెప్పాలంటే చిన్న చిన్న సన్నివేశాలు కూడా అద్భుతంగా రాసుకున్నారు దర్శకుడు ప్రేమ్ కుమార్. తన చెల్లి పెళ్లికి వచ్చినప్పుడు గిఫ్ట్ తీసుకొచ్చి అక్కడ ఒక్కొక్కటి ఆమెకు స్వయంగా అన్నయ్య తొడుగుతుంటే ఎమోషన్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అలాగే కార్తీ, అరవింద స్వామి మధ్యలో వచ్చే ప్రతి సీన్ కూడా అద్భుతంగా ఉంటుంది. సెకండ్ హాఫ్ ఎమోషన్ అద్భుతంగా క్యారీ అయింది. కార్తీ ఓ అద్భుతం. కామెడీతో బాగా నవ్వించాడు, ఎమోషన్తో ఏడిపించాడు. ఇలాంటి క్యారెక్టర్స్ గతంలో కూడా కార్తీ చేశాడు. కానీ ఇందులో కెరియర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడని చెప్పాలి. అరవింద స్వామి చాలా బాగా నటించారు. ఆ పాత్రకు సరిగ్గా చనిపోయాడు. సీనియర్ నటుడు రాజ్ కిరణ్, జయప్రకాష్ ఉన్నది కాసేపైనా చాలా బాగున్నారు. దేవదర్శిని లాంటి వాళ్ళు కూడా చిన్న క్యారెక్టర్స్ చేసినా ఆకట్టుకున్నారు. ఓవరాల్గా సత్యం సుందరం మనస్సు నిండే మంచి సినిమా అనే చెప్పుకోవాలి.